హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేము మా ఊరికి వచ్చినాం. మా ఊర్లో మా సారు చేసిన కష్టాలు చూడండి, ఎలా కష్టపడుతున్నాడో. మాకు ఎడ్లు వ్యవసాయము బాగా ఉంది. పొద్ మా మరుదులే లేచి పని చేస్తారు రోజు. కానీ ఈరోజు వర్షం పడ్డదని మా మరుదులు వాళ్ళ చేను కాడికి పోతే మా సారు పెండకాళ్ళు, ఎడ్ల గడ్డేసుడు, గడ్డి తీసుడు, పెండకాళ్ళు తీసి బయట కుప్ప పోస్తాండు. కుప్ప పోసి కష్టపడతాండు. ఇది రోజువారి కష్టం కాదు. మేము ఒక ఊరికి వచ్చినప్పుడు, మా ఊరికి వచ్చినప్పుడే ఇలా చేస్తాడు. రోజు మా మరుదులే చేసుకుంటారు పాపము. ఇద్దరు మరుదులు మా ఊర్లోనే ఉంటారు, వాళ్ళే చేసుకుంటారు. మా ఆయన ఎప్పుడో ఒకసారి అలా చేస్తాడు అంతే. మా మామయ్య ఉంటే మా మామయ్య బాగా కష్టపడేటోడు. కానీ మా మామయ్య ఇక లేడు కాబట్టి ఇప్పుడు మా మరుదులే చేసుకుంటారు. అంతకుముందు మా మామయ్య ఉన్నప్పుడు మా మరుదులకు అసలు ఏం పని అంటే కూడా తెలియదు. కానీ ఇక ఇప్పుడు లేడు కాబట్టి ఇక వీళ్ళు చేసుకుంటారు. ఇవాళ వాళ్ళు చేనుకాడికి వేయలు కాబట్టి మా ఆయన చేస్తాడు. మా ఆయన చేయక చాలా సంవత్సరాలు అవుతుంది. మేము భూపాలపల్లికి వచ్చి చాలా సంవత్సరాలు అవుతుంది వ్యవసాయం అనేది చేయడము. మాదే మేము కౌలుకి ఇస్తాము. ఇంటికాడ కొంచెం చెత్త చెత్త ఉన్నదని లేచి ఇక ఈ పని అయితే స్టార్ట్ చేస్తాడు. కానీ రైతు కష్టాలు చాలా ఎక్కువ, చాలా అంటే చాలా. ఇక అది చెప్తే తీరేది కాదు. రేవంత్ అన్న కొంచెం వాళ్ళ పంటకు కొంచెం న్యాయం చేయండి. వాళ్ళు పడే కష్టానికి పంటకు కొంచెం అధిక దిగుబడి వచ్చేటట్టు, వాళ్ళకు పెట్టుబడి కంటే కొంచెం ఎక్కువ వచ్చేటట్టు చేయండి అన్న. వాళ్ళ కష్టాన్ని గుర్తించన్న నువ్వు. ఈ కష్టం ఎవరు చేయలేరు, కానీ వాళ్ళు చేస్తానంటే అర్థం చేసుకోండి. వాళ్ళు కష్టపడితేనే మనకు ఐదు వేలు లోపలికి తినడానికి వస్తుంది. మా ఆయన చూడండి, ఈ వీడియోని ఇప్పుడు మా ఊరి వాళ్ళు చూస్తే ఎంతమంది నవ్వుకుంటారో. ఏందా ఏంది రమేష్ నువ్వు కష్టపడ్డావా, నువ్వు ఇట్లా చేసినావా అని వాళ్ళే నవ్వుకుంటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా ఆయన పడే కష్టాన్ని. మా ఊరికి వెళ్తే అలా మాసుగా ఉంటాడు, మళ్ళీ ఇక్కడికి వస్తే మళ్ళీ రియల్ ఎస్టేట్ వ్యాపారి. ఇక్కడ మాకు రియల్ ఎస్టేట్ వ్యాపారి అయిపోతాడు. మా ఎడ్లు, మా వ్యవసాయము అన్నీ మా ఊర్లోనే ఉంటాయి. మేము అక్కడికి వెళ్ళినప్పుడు అక్కడ ఆ వ్యవసాయం పనులు చూసుకుంటాము. మళ్ళీ ఇంటికి వచ్చి మేము మా పనులు మేము ఇక్కడ చూసుకుంటాము. నేను వీడియో తీస్తానా, మా సార్ నవ్వుతాండు. ఇక చూడండి, అగో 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 పెండకాళ్ళు. బాయ్.
వచ్చిందా?